కూడా ప్లాన్ ఇవ్వడం లేదు, చాలా తిరుగుతున్నారు. కానీ అది పోరంబోకు స్థలం అని తెలిసి కూడా ప్లాన్ ఎట్లా ఇచ్చినారు? ఇల్లు కూడా కట్టినారు, కానీ మాకు ఎ- ఎట్లా వాళ్ళు ప్రజలు వచ్చి అడిగినారు, కాలువ పోవడానికి నీళ్ళు లేదు అనేసి, అన్నం లేదనేసి. ఇప్పుడు ఏ- ఆ- ఆ సచి ఆ వాళ్ళను ఎట్లా చేయాలా, ఏం చేస్తారు? ఆ ప్లాన్ ఎట్లా ఇచ్చినారండి? ముందు ఆక్రమణలకు గురైన దాని ఇప్పటికి నోటీసులు ఇస్తున్నారు. ఇప్పుడు దీనికి ఇచ్చినారా లేదా నోటీసులు?
అందరికీ నమస్కారం. స్థలాల్లో కానీ కాలువ పొరబోకులలో ప్లాన్లు ఎవరు ఇవ్వరు.
నోటీసులు ఇచ్చినారా లేదా? ఇప్పుడు అన్ని దానిలకు ఆక్రమణలకు గురైన దానిలకు అన్ని దానిలకు నోటీసులు ఇస్తున్నారు, దీనికి ఇచ్చినారా లేదా ప్రస్తుతం?
ఇప్పుడు ఇది ఎవరు ఎందుకు చూడలే?
చూడలేదు.
గతం గతంలో మీటింగ్ కూడా తెచ్చినాను నేను, గతంలో కూడా తెచ్చినాను దీని గురించి.
ఇప్పుడు గతంలో మున్సిపల్ కౌన్సిల్లో ఆయమ్మ చెప్పింది. మీరు చెప్పిన తర్వాత మళ్ళీ మీరు మున్సిపల్ సమావేశం అయిన తర్వాత పోయి చూడాలి కదా.
దీనికి తీసుకోలేదు చర్యలు.
అమ్మా
కాలువ కాలువ
కమిషనర్ గారు, ఇది రీసౌండ్ వస్తుంది ఆ మైక్.
ఎవరో బేస్మెంట్ వేసి వెళ్ళి ఉన్నారు సార్. ఆ ఓనర్ కానీ ఎవరు కానీ దాని మీద ఫర్దర్ ఎవరు రాలేదు. మేము ఇవి చెప్పిన వెంటనే శానిటేషన్, ఇంజనీరింగ్, మున్సిపల్, టౌన్ ప్లానింగ్ ముగ్గురు ఏకీభవించి ఆ కాలువ అనేది తయారు చేశాము సార్.
సార్ చెప్పింది నాకు వినపడడం లేదండి,
ఇక బేస్మట్టం బేస్మట్టం తీశారు కదా,
బేస్మెంట్ వేసి పదిహేను సంవత్సరాలు అయింది సార్.
నాకు వినపడలేదు సార్ చెప్పేది.
అది అదే సార్.
బేస్మట్టం అనేది ఇప్పుడు ఆయమ్మ కౌన్సిలర్ గారు చెప్పిన కంప్లైంట్ ప్రకారము బేస్మట్టం తీసేయాలి, రిపేరింగ్ చేయాలి, అది చేసినారా?
ఆ కాలువ కాలువ మొదలు పెట్టారు సార్. కాలువ కట్టే క్రమంలోనే తీసేసేదానికి కూడా అది అలైన్మెంట్ కూడా చెప్పాము.
ఏమ్మా మొదలుపెట్టి పని చేస్తున్నారా?
అవి కూడా అయిపోయినాయండి. ఎంతైనా కట్టేటప్పుడు నేను ఇచ్చిన.
కాలువ పొరంబోకులు ఎక్కడే కానీ మనం పర్మిషన్ ఇవ్వమా, కట్టింటే కనుక అది ఖచ్చితంగా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము.
సరే, అది కట్టింటే నేను రాజీనామా చేస్తాను, నేను రాజీనామా చేస్తాను, మీరు చేస్తారా?
మీరు అడిగిన విషయాలు ప్రతి ఒక్కటి నేను అటెండ్ అవుతున్నాను.
సరే చూడండి, వచ్చి వచ్చి
కావాలంటే అడగండి
ఏదో బాబు
వస్తాను రాండి,
సార్.
అమ్మ కట్టినారు, లోకల్గా ఉండే కౌన్సిలరు ఆయమ్మ కట్టినాడు ఉంటుంది. నువ్వు పోయి చూసి దాన్ని రిమూవ్ రిమూవ్ చేయి.
నేను చూశాను సార్, చూసి ఖచ్చితంగా చర్య తీసుకుంటాను సార్.
దాంట్లో దాన్ని వెనకేసుకొని మాట్లాడతావు. చాలా రోజుల కిందట ఆయమ్మ చెప్పింది, పోయిన మీటింగ్లో చెప్పింది.
లేదు
మీటింగ్లో చెప్పినాక మళ్ళీ వచ్చే మీటింగ్ లోపల దాన్ని పరిష్కారం చేయాలి కదా.
లేదు సార్, ఖచ్చితంగా చర్య తీసుకుంటాం సార్.
ఎప్పుడు తీసుకునేది? మళ్ళీ ఎన్నిసార్లు చెప్తాను, రెండోసారి చెప్తాను నేను.
లేదు సార్, అది ఆ సబ్జెక్ట్ కాదు సార్, ఇప్పుడు వదిలేదు.
మీరు బాధ్యతగా పనిచేయండి. ఇదేం కౌన్సిల్ సమావేశము, ఇక్కడ మాట్లాడిన తీర్మానాల ప్రకారము మళ్ళా వచ్చే మీటింగ్కు ఇక్కడ ముందు రోజు ప్రస్తావన చేసింది రెండోసారి లేకుండా చూడండి.
చేస్తాం.
తర్వాత నేను వస్తాను ఆఫీస్లోకి వచ్చి మళ్ళీ అడుగుతాను.
కమిషనర్ గారు.